పత్తిపాడు పత్తిపాడు నియోజకవర్గం వరుపుల సుబ్బారావు గారు పదివేలు మెజార్టీ వస్తాడు. మన సునీల్ గారు మూడు టర్న్లు పెట్టి వాడిపోయాడు. అలాంటిది ఈ టర్న్ ఓ లక్ష ఓట్ల మెజార్టీలో వస్తాడు. ఇంక తిరిగి ఉండదు. ఎవరు చూసినా సునీల్ సునీల్ అంటున్నారు. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా సునీల్ సునీల్ అంటున్నారు. ఎక్కడ చూసినా వరుపుల సుబ్బారావు గారు అంటున్నారు. ఎక్కడ మాత్రం తేడా రాలేదు మనకి, మనకి ఎక్కడా లేదు. ముద్రగడ పద్మనాభం గారు మనకి ఆ జగన్ పార్టీకి సపోర్టే చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. అది ఆయన ఎక్కడ నిద్ర రాకుండా ముద్రగడ పద్మనాభం గారు ఇదే తొండ మీద ఉన్నాడు. మన పార్లమెంట్ ఈయన్ని ద్వారపూడి చంద్రశేఖర రెడ్డి గారికి మంచి మెజార్టీ వస్తుందని మేము అనుకుంటున్నామండి.
సార్ ఏంటి ఈసారి జగన్ గారు గెలుస్తారా, ఎన్డీఏ కూటమి గెలుస్తారా?
కూటమి ఎక్కడికి వెళ్తుందండి? కూటమి పని చేయదండి. కూటమి అందరూ వంతులు ఆట కింద ఉంటుంది. ఒక అన్నదమ్ములు నలుగురు ఉంటాం. ఏ పువ్వు పంచుకోవాలంటే అందరూ అందరూ రావాలి. అదే ఒకటి ఉంటే ఏమి ఉండదు. ఆడి పువ్వు ఆడు తీసేసుకుని పోతాడు. కూటమి ఏం చేద్దాం? కూటమి ఏం పని పని అవదండి. జగన్ పెట్టిన నిధులు ఉన్నాయి కదండి, బోల్డు నిధులు పెట్టాడు జగన్. బ్రహ్మాండమైన పని. ఎక్కడికి వెళ్ళినా మేము ఏ క్యాన్వాసింగ్కి వెళ్ళినా జగన్ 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 అంటున్నారు. ఎక్కడ చూసినా సునీల్ మూడు చుట్లు ఆడిపోయాడు అంటున్నారు. సునీల్ మూడు చుట్లు ఆడిపోయాడు, మళ్ళీ ఇవాళ ఎంత మెజార్టీ వస్తాడో అంత లేదు అంటున్నారు. అది వరుపుల సుబ్బారావు గారికి బోల్డు మెజార్టీ వస్తుందని మాకు మాకున్నదండి మా కార్యకల్చం అదండి.